Hi friends, welcome back to my channel. నా స్టైల్లో చిత్రాన్నం ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. వచ్చేసి చూడండి, ఇవన్నీ కావాల్సిన పదార్థాలండి. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. మనకు ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఓకే, ఇదో చూడండి, నేను త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఓకే, హీట్ అవ్వగానే ఆవాలు, జీలకర్ర, అలాగే కొన్ని ఉద్దిబ్యాళ్ళు తీసుకుంటున్నానండి. కొన్ని ఉద్దిబ్యాళ్ళు, పల్లీలు కూడా యాడ్ చేస్తున్నాను, వేగుతాయి కదా. మాడుకోకుండా బాగా వేపుకోవాలి ఇవి. కొంచెం బ్రౌన్ కలర్ రాగానే ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఆనియన్స్ అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి పేస్ట్ వేయట్లేదు నేను, పచ్చిమిర్చి కట్ చేసి వేస్తున్నాను. ఒక ఎనిమిది పచ్చిమిర్చి కట్ చేసి వేస్తున్నాను. ఓకే, ఇవి కొంచెం వేగా వేగగానే పసుపు యాడ్ చేసుకుందాం. ఇది త్వరగా కుక్ అవ్వాలంటే సాల్ట్ కంపల్సరీ వేసుకోండి, తొందరగా కుక్ అవుతాయి. ఓకే, మన టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. చిన్న స్పూన్తో ఒకటిన్నర స్పూన్ వేసాను సాల్ట్. మళ్ళీ చూసుకొని వేసుకుందాం, ఎక్కువైతే ఏం చేయలేం కదా. పసుపు యాడ్ చేస్తున్నాను. కొంచెం పసుపు ఎక్కువే పడుతుంది దీనికి. టమోటా యాడ్ చేద్దాం. Thanks. Okay చూడండి, ఇలా బాగా మగ్గగానే చల్లారిన తర్వాత నిమ్మరసం పిండేద్దాం. నిమ్మరసం పిండేద్దాం, ఎందుకంటే హీట్ మీద పిండితే చేదు వస్తుంది చిత్రాన్నం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీంట్లోకి ఆవు పిండి కానీ కలుపుకోవచ్చండి, చాలా బాగుంటుంది. బట్ నేను కలపట్లేదు ఇప్పుడు. ఆవు పిండి, మెంతి పిండి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కలుపుకోవచ్చు. చూడండి మగ్గిపోయింది. రైస్ వేసుకుందాం. అదండి చల్లార్చి పెట్టాను, కొంచెం కొంచెంగా వేసుకుంటాను.
ఒకటే కూడా.
చూడండి రైస్ వేసుకున్నాను, బాగా కలుపుకుంటాను. పులిహోర హ్యాండ్తో కలిపితే పాడవుతుందండి, స్పూన్తో కలుపుకునే ప్రయత్నమే చేయండి వీలున్నంత వరకు. సరిగ్గా కలవదు, కానీ ఇలా కలుపుకుంటే కొంచెం కొంచెం లాంగ్ టైం అయినా నిలువ నిలువ ఉంటుంది, లేకుంటే ఉండదు. మనం హ్యాండ్తో ఎక్కువ దాన్ని మెదుపుతాము కదా, అందుకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి మన స్పూన్తో వీలున్నంత వరకు బాగా కలుపుకోండి, టైం పడుతుంది, బాగా కలుపుకోండి. ఓకే, పులిహోర రెడీ అయిందండి. నిమ్మ నిమ్మకాయ రైస్ రెడీ అయింది. మా వాడు నిమ్మరసం పిండుతున్నాడు చూడండి, నీ పిండుతా నీ పిండుతా అంటున్నాడు. పిల్లలు ఉంటే చెప్పిన వినరండి, ప్రతి పనికి నేను చేస్తాను నేను చేస్తాను వస్తారు కాబట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఓకే,
ఇక నువ్వు కూడా ఇదే విండు.
నిమ్మకాయ పిండి వేసుకొని కలిపేసుకొని తినేయడమే. ఓకే, టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో చిత్రాన్నం మీరు ట్రై చేసి చెప్పండి, కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ప్లేట్లో చిత్రాన్నం పెట్టుకున్నాను. డైరెక్ట్ ఫస్ట్కి అన్నం పెట్టుకోకూడదు అంటారు కదా, కొంచెం పచ్చడి వేసుకొని చిత్రాన్నం కొంచెం పెట్టుకున్నాను. టేస్ట్ టేస్ట్ చేసి చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇదండి లెమన్ రైస్ చిత్రాన్నం బాగా వచ్చింది, టేస్ట్ చాలా బాగుందండి.
మా.
గోంగూర పచ్చడితో తినండి, సూపర్గా ఉంటుంది. నేను అదే తింటున్నా. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చిత్రాన్నం మాత్రం సూపర్ ఉంది. గోంగూర పచ్చడితో ఒకసారి ట్రై చేయండి. బాయ్.